శ్రీకాకుళం ఆముదాలవలస రహదారి మరమ్మతులు చేయాలని స్థానికులు ధర్నా చేపట్టారు. శ్రీకాకుళం జిల్లా వాకవలస వద్ద రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రహదారి అధ్వానంగా ఉండటంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రహదారి నిర్మాణం చేపట్టకపోతే తీవ్రస్థాయిలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు 2022 నుంచి దీని మీద పోరాటాలు చేయడం జరిగింది. ఈ రోడ్డు మీద వెళ్ళడానికి మాకు గతి లేదు. మాలాంటి సామాన్యులు, అధికారం ఉన్న నాయకులకి సిగ్గు లేదు. ఈ రోడ్డు మీద పోయిన 68 ప్రాణాలకి దిక్కు లేదు. ఈ రోడ్డు గురించి నాయకులు పట్టించుకోవట్లేదు. వాళ్ళు కారుల్లో తిరిగి ఇవన్నీ వాళ్ళ కంటికి కనిపించట్లేదు. దయచేసి ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకొని ఈ రోడ్డు పని పూర్తి అయ్యేలా చూడాల్సిందిగా కోరుకుంటున్నాము. మాలాంటి యువకులకు అవకాశం ఇస్తే ఈ పరిస్థితిని ఏనాటికి నియోజకవర్గం తేకుండా చూస్తామని నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నాం.
ఇది ఆమదాస్ నుంచి శ్రీకాకుళం వెళ్ళినటువంటి రోడ్డు. ఇక్కడ జనాలు ఈ రోడ్డు పేరు డెత్ రోడ్ అని ఇచ్చారండి. సుమారుగా గత 5 సంవత్సరాల్లో ఎన్నో దుర్మరణాలు జరిగాయి. అయినప్పుడు కూడా ప్రభుత్వం సొంగుందా లేకపోతే ఏం చేస్తుందని మేము అడుగుతున్నాము. వాళ్ళ యంత్రాంగం కూడా దీని మీద ఎంత నిర్లక్ష్యం వహిస్తుందంటే, మేము స్పందనలో ఎన్ని రిపోర్ట్లు ఇచ్చాము, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చాము, హైకోర్టు నుంచి ఆర్డర్లు కూడా ఉన్నాయి. అయినప్పుడు కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అడిగేవాడు నాతుడు లేడు, చేసేవాడు దాతుడు లేడండి. ఈ నాయకత్వంలో డిస్ట్రిక్ట్లో విఐపీలో ఉన్నటువంటి minister for revenue, honourable AP legislative speaker, మీరు తమరు వెహికల్ కూడా ఇక్కడ యాక్సిడెంట్ జరిగాయి, తమరు కూడా చూశారు కదా. అయినప్పుడు కూడా వీళ్ళు చేయడానికి ఎటువంటి కృషి చేయలేదు. సో అడ్మినిస్ట్రేషన్, డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ వారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తమరైనా ఒక స్ట్రాంగ్ రికమెండేషన్ పంపించినట్లయితే ఈ రోడ్లు వేయొచ్చు కదా. ఇది 90 కిలోమీటర్లు కాదు, 100 కిలోమీటర్లు కాదు, ఇది 9 కిలోమీటర్లు మాత్రమే.